నా సాక్ష్యం ఏంటంటే, నేను మా నాన్నగారి పేరు బసవయ్య, మా అమ్మగారి పేరు మరియమ్మ. మా మా నాన్నగారు డ్రిల్ మాస్టర్గా పనిచేసేవారు, బోగోలు హై స్కూల్లో డ్రిల్ మాస్టర్గా పనిచేసేవారు. అయితే మేము నలుగురు సహోదరులు. మా నలుగురు సహోదరుల్లో నేను మూడో పాపను. నాకు ఇద్దరు అక్కలు, ఒక చెల్లి ఉంది. నేను ఇద్దరు అక్కలు కూడా మరి రక్షణ పొందుకున్నారు. వారి వివాహాలు అయినవి. వారు కూడా ఆత్మీయంగా ఎంతగానో దేవునిలో బలపడుతున్నారు. అందుని బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అయితే నా యొక్క చదువులు పూర్తయిన తర్వాత చదువులు చదువుకునే రోజుల్లో కూడా నేను దేవునిలో చదువుకునే రోజుల్లో కూడా దేవునిలో బాగా ఆత్మీయంగా అయితే నేను చదువుకునే రోజుల్లో నేను ఎక్కువగా ప్రార్థన చేసుకునేదాన్ని, దేవునిలో బలపడుతూ ఉండేదాన్ని. నేను ఎక్కడ చదువుకుంటాకి వెళ్ళినా సరే దేవుడు నాకు ఎంతగానో తోడైంటూ వచ్చేవారు. అలాగా నేను డిప్లొమా చదివాను. డిప్లొమా అయిన తర్వాత బీటెక్ కూడా చదివాను. బీటెక్ తర్వాత లాస్ట్ ఇంకా ఫైనల్ ఇయర్లో ఇంకా సిక్స్ మంత్స్లో నాది బీటెక్ కంప్లీట్ అయిపోద్ది అనగా నా యొక్క తండ్రి మహిమలోకి పిలువబడ్డారు. అయితే నేను బీటెక్ చదువుతున్నప్పుడే నేను అనుకున్నాను, అది కంప్లీట్ అవ్వగానే నేను బాప్తీసం తీసుకోవాలి, నన్ను ఎందుకో దేవుడు ప్రేరేపించాడు, నేను బాప్తీసం తీసుకోవాలి అనుకున్నాను. అయితే ఈలోగా అమ్మ అంది, ఇంకా నీ మ్యారేజ్ చేసేస్తాను అని అంది. అనగానే నేను ఇదేంటి బాప్తీసం తీసుకోవాలి, నేను ఇంకా మంచి జాబ్ చేయాలి అనుకున్నాను, అప్పుడే మ్యారేజ్ ఎందుకమ్మా అన్నా. ఆహా లేదు చేస్తాను, నాన్నగారు కూడా లేరుగా అన్నా. సరే సరే అయితే నీ ఇష్టం, మరి నాకైతే చేసుకోవాలని లేదు, నేను మంచి జాబ్ చేయాలని అనుకుంటున్నాను అని అన్నా. అన్నప్పుడు సరే ప్రభుని అడుగుదాము, ఏమైందో దేవుని చిత్తం ఏమైందో అని నేను అనుకున్నాను. అనుకున్నప్పుడు దేవుణ్ణి అడిగాను, దేవా మరి మ్యారేజా మరి ఉద్యోగమా, ఏంటి నీ చిత్తంలో ఏది ఉంది నాకు బయలుపరచనగానే దేవుడు నాతో స్పష్టంగా మాట్లాడుతూ వచ్చినారు. మార్కు సువార్త పదో అధ్యాయంలో, దేవుడు జతపరిచిన దాన్ని మనుషుడు వేరుపరచకూడదు. అయితే సరే నీ చిత్తం వివాహం చేసుకోవాలని ఉంది కాబట్టి సరే చేసుకుంటాను అని నేను తల వంచాను దేవుని చిత్తానికి. అలా తల వంచినప్పుడు నేను అనుకున్నాను, ముందరగా నేనేం చేయాలి, బాప్తీసం తీసుకోవాలనుకున్నాను. నా వివాహానికి ముందర నేను బాప్తీసం తీసుకున్నాను. నా చదువు పూర్తి కాగానే వివాహం చేసుకున్నాను. అలా వివాహం అవటంతో దేవుడు దేవుని సంఘంలోనికి నేను నడిపించబడ్డాను. ఆ యొక్క నా యొక్క బాప్తీస సాక్ష్యం ఏంటంటే కీర్తనలు ఇరవై ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనము చదవండి ఎవరైనా.
యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను.
ఉమ్, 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 ఉమ్,
కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను.
ఉమ్, ఉమ్.
యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషిక్తునికి రక్షణ దుర్గము.
చాలు. ఉమ్, ఉమ్,
నీ జనులను రక్షింపుము, నీ స్వాస్థ్యము ఆశీర్వదింపుము, వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపుము.
ఉమ్. దేవుడు తన యొక్క వాక్యంతో నన్ను పిలుస్తున్నాడు. ఏమని? వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరించమని. నా యొక్క బాప్తిస సాక్ష్యంతో దేవుడు నన్ను పిలుస్తున్నాడు. అయితే నా యొక్క యజమానుడు అప్పటికి సగం పరిచర్య, సగము లోకంలో వ్యాపారం చేసుకుంటూ ఒక షాప్ నడుపుతూ ఉండేవారు. అలాగ పరిచర్య చేస్తూ ఉండగా మా యొక్క ఆత్మీయుల తండ్రి నిద్రించారు, జకరన్నయ్య గారు. అలా నిద్రించడంతో ఇక ఆయనకేం చేయాలో తెలియలేదు. ఆయన ప్రేయర్ చేసుకుంటూ ఉండగా దేవుడు మాట్లాడారు, నన్ను ఫుల్ టైం పరిచర్యకు రమ్మన్నారు అని అంటే, సరే ఫుల్ టైం పరిచర్య మనం ఏం చేయగలం అని అనుకున్నాను. అలా అనుకున్నాం కానీ సరే మీ ఇష్టం అండి అన్న. అయితే ఆయన తన యొక్క వ్యాపారం మానేసి ఫుల్ టైం పరిచర్యకు వచ్చేసారు. నేను కూడా అలాగే ఫుల్ టైం పరిచర్య అంటే ఇంకా చాలా కష్టాలు, ఇబ్బందులు, చాలా బాధలు అనుకున్నా. కానీ దేవుడు మాట్లాడుతూ వచ్చినాడు, నేను మిమ్మల్ని పోషిస్తాను, మీకు తోడై ఉంటాను. నేను ఆలోచించేదాన్ని, బిడ్డలు చిన్నప్పుడే ఇంత పరిచర్య అంటే దేవా ఎవరు పోషిస్తారు మమ్మల్ని అని నేను చాలా బాధపడేదాన్ని. అప్పుడు మందిరం మేము రేకుల షెడ్లో ఉండేవాళ్ళం. అయితే మందిరం కూడా సరిగా లేదు. మందిరం కూడా సరిగా ఉండేది కాదు. సరే ఫుల్ టైం పరిచర్య అంటే మరి చాలా ఆర్థికపరమైన ఇబ్బందులు, ఎన్నో బాధలు ఉంటాయి ఎలా అనుకుని చిన్నతనంలోనే అన్నీ విడిచిపెట్టి పరిచర్యకి రావడం అనేది చాలా కష్టం. అలా అనుకున్నప్పుడు ప్రభు మమ్మల్ని పిలిచారు నన్ను పరిచర్యకు. ఒకనొక దినమున మేము ప్రేయర్ చేసుకున్నాను, దేవా మరి అందరూ మంచి మందిరాలు కట్టుకుంటున్నారు, మేము ఇంక ఈ రేకుల షెడ్లోనే ఉన్నాము, మరి మా పరిస్థితి ఏంటి అని మేము ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకు ఒక వాగ్దానం ఇచ్చినారు, రహస్యమైన స్థలంలో మరుగైన దాన్ని నీకు ఇచ్చేదను అని. మందిరం ప్రారంభించాలని మేము ఆశపడ్డాం. అలాగే ఆ రేకుల షెడ్లోనే ఉంటూ ఒక మందిరాన్ని మేము కడుతూ వచ్చినాం. అయితే దేవుడు నన్ను ఆశీర్వదించి నాకు మొదటిగా కుమార్తెను అనుగ్రహించారు. అలాగా జరిగిన తర్వాత మరలా మందిరం కడుతూ ఉండగా ఎన్నో ఆర్థికపరమైన ఇబ్బందులు, బాధలు అయినప్పటికీ దేవుడు మాకు తోడై ఉంటూ వచ్చినాడు.
నేను అనుకున్నాను, ఏంటి ప్రభువా నాకు ఫస్ట్ బాబుని ఇచ్చావు, తర్వాత బాబుని ఇస్తావా అని నేను ప్రార్థన చేసుకున్నాను. ఆనాడు అన్న ఓ అన్న ఎలా అయితే మొక్కుకుందో నేను కూడా మొక్కుకున్నా, దేవా నాకు బాబుని ఇస్తే నీ యొక్క పరిచర్యకు నేను అప్పగించుకుంటానని మొక్కుకున్నా. అలా అన్నప్పుడు దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు, యెహోవానైనా నేను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని. అయితే అబ్రహాము శారాకి ఇచ్చిన వాగ్దానాన్ని నాకు ఇచ్చినాడు దేవుడు. మీదటికి ఈ కాలమున నీ కౌగిటిన మగబిడ్డ ఉంటాడని శారాకి ఎలా అయితే వాగ్దానం ఇచ్చాడు దేవుడు, నా యొక్క జీవితంలో కూడా నాకు దేవుడు వాగ్దానాన్ని ఇస్తూ వచ్చినారు. మరి ఆ వాగ్దానం నా యొక్క జీవితంలో నెరవేర్చారు, నాకు కుమారుని అనుగ్రహించారు. మరి నేను మొక్కుకున్నాను కదా, మొక్కుబడి కూడా చెల్లించాలి అంటే నేను వాళ్ళ డాడీకి చెప్పలే, అప్పుడు ఇలా పరిచర్యకి ఇచ్చేస్తానని. ఆయనే నాకు ఫోన్ చేసి అన్నారు, బాబుకి పరిచర్యకి ఇచ్చేద్దామని అనుకుంటున్నాను అని. ఆయన చెప్పినప్పుడు నేను చాలా సంతోషించినాను. అలాగే నా అభిప్రాయం కూడా అదే, నేనే తెలియపరుద్దాం అనుకున్నాను, దేవుడు మీ ద్వారానే బయలుపరిచారు అని. బాబు ఐదో నెలంగా ఐదో నెలలో ఉండగానే మేము ఆయన దేవుని యొక్క పరిచర్యకు మొక్కుకున్నాం. ఎదుగుతున్న కొంది మా యొక్క ఆత్మీయ జీవితంలో దేవుడు మాకు ఎంతగానో తోడైంటూ వచ్చినాడు. అలా నా యొక్క ప్రతి ఒక్క విషయంలో నాకు దేవుడు ఎంతగానో సహాయపడుతూ వచ్చినారు. అలా నేను ఈ యొక్క వాగ్దానం విషయంలో కూడా దేవుడు నాకు ఎంతగానో సహాయాన్ని దయచేశారు. ఇంతవరకు మేము ఎంతగా బలపడ్డామంటే దేవుడు నిజంగా మమ్మల్ని విడిచిపెట్టలేదు, మాకు తోడై ఉన్నారు. అయితే నేనేం చేయాలి ప్రభువా, నేను మరి ఆయన అయితే ఫుల్ టైం పరిచర్య అన్నారు. అప్పటికి నేను ఇంకా ఫుల్ టైం పరిచర్యకు వెళ్ళకూడదని ఏదో ఒకటి చేద్దాము అనుకుంటున్నాను. అనుకునే వాటికి నాకు ఒక ఆలోచన వచ్చింది. అయితే నాది ఒక డైరీ ఉండేది. ఆ డైరీ మీద ఏమని ఉండేదంటే, God servant is a great job in this world అని ఉండేది. దేవుని యొక్క పరిచర్య ఎంతో గొప్ప ఉద్యోగం. నాకు ఆ యొక్క ఆ మాట చూడంగానే నిజంగా నేను లోకంలో ఉన్న వాటి కోసం ప్రాకులాడుతున్నాను, ఎందుకు దేవుని యొక్క పరిచర్య ఎంతో గొప్ప ఉద్యోగం ఇచ్చాడు నాకు దేవుడని అప్పుడు అనిపించింది. నేను ఇంతకంటే మంచి ఉద్యోగం ఎవరు నాకు ఇవ్వరు, ఇది ఒక దేవుని యొక్క పరిచర్య మంచి ఉద్యోగము, దీంట్లో నన్ను నిలబెట్టాడు కాబట్టి నేను దీంట్లోనే నిలవాలి అని నేను ఎంతగానో ఆశపడ్డాను. అలా జరుగుతున్న కొందులో నా యొక్క కుమారుడి విషయంలో కూడా నేను ప్రార్థన చేశాను. అయితే ఫస్ట్ నేను బాబుకి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడైతే నాకు రెండు సార్లు రెండు కళ్ళు వచ్చినాయి.
ఆడపిల్ల నీకు మళ్ళీ ఆడపిల్ల. నేను కలలో అయితే నమ్మలేదు. ఆ రోజు నేను ఏం చదువుతున్నానంటే యోసేపుకి వచ్చిన కళ్ళు, యోసేపుకి రెండు సార్లు వచ్చినాయి కళ్ళు, నాకు కూడా రెండు సార్లు వచ్చినాయి. నాకు మరలా ఆడబిడ్డనే ఇస్తావా ఏంటి ప్రభువా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అన్నప్పుడు, లేదు లేదు నువ్వు నాకు వాగ్దానం ఇచ్చావు, నీకు అసాధ్యం అనేది ఏది లేదని నేను నమ్ముచున్నాను, మరలా నువ్వు నాతో మాట్లాడనగానే కుమారి నీ కోరిక సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచదనన్నారు. నీ విశ్వాసం గొప్పదన్నారు. ఆ దేవుడు నాకు అలా మాట్లాడుతూ వచ్చినాడు, నీ గర్భఫలమును నీ రాజ్యముల మీద నేను నియమించెదను అని దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చినారు. ఆ యొక్క కుమారుడు విషయంలో కూడా నేను తప్పిపోకుండా దేవుడు నాతో ప్రతి ఒక్క విషయంలో మాట్లాడుతూ వచ్చినారు. ఆ యొక్క కుమారుడు కొరకు నేను ఎంతగానో ప్రార్థించేదాన్ని, ఇలా ప్రభువా ఏంటి మేము నలుగురు కుమార్తెలు, మా మాకు నలుగురు కుమార్తెలను కన్నాను, అందరూ అలాగే అంటారు, మాకు అలా వద్దు, నాకు బాబుని ఎలాగైనా నువ్వే ఇస్తావని నేను అడిగినప్పుడు తప్పకుండా దేవుడు నాకు బాబునిచ్చాడు. మరి ఒక సంవత్సరంలో నాకు బాబునిచ్చినందుకు మేము ఎంతగానో స్తుతించాము దేవుణ్ణి. ఆయనకు పరిచర్య కూడా మొక్కుకున్నాము. ఆ పరిచర్యలో ఆయన్ని ముందుగానే మా మ్యారేజ్ చేసిన అన్నే జోనన్నని ఆయనే సమర్పించారు. మాకు ఆ యొక్క దైవజనుడిగా ఆయనను సమర్పించారు. చిన్నతనంలోనే పరిచర్యకు ఆయనను సమర్పించుకున్నాము మేము. ఇలాగ జరుగుతున్న కొలది ఆత్మీయ విషయంలో మేము ఎంతగానో బలపడుతున్నాం. దేవుడు మాతో మాట్లాడడం, మందిరం కట్టడంలో మాకు ఎంతగానో సహాయాన్ని దయచేశారు. ఒక ఒకరోజు నేను ఏం చేస్తానంటే, మందిరం కడుతుంటే అందరూ సంఘంలో వాళ్ళందరూ వారికి నచ్చినవి ఇస్తున్నారు, ఎంతో కొంత ఇస్తున్నారు. మరి నేనేం చేయను ప్రభువా, నా దగ్గర ఏమీ లేవు అన్నప్పుడు ఎజ్రా గ్రంథంలో దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చినారు. వారికి ఉన్న బంగారం, వెండి, మరి వారి దగ్గర ఉన్న సమస్తము ఇష్టపూర్వకంగా దేవుడికి ఇచ్చారంట. అయితే వారి దగ్గర ఉన్న బంగారం, వెండి, మరి నా దగ్గర ఏముంది, నా బంగారం వెండి తప్పనిచ్చి నా దగ్గర ఏమీ లేవని నేను కూడా అప్పుడు అవి తీసేసాను. తీసేసి దేవుని సన్నిధానానికి ఇచ్చుకున్నాను. అలా ఇచ్చినప్పుడు అందరూ అంటమే, వీళ్ళేంటి ఇలా ఉన్నారు అని అందరూ హేళన చేయడమే. అయితే మా ఎదుట అనేవారు కాదు, ఆ మాటలు పక్క నుండి వినపడేవి. ఆ మాటలు మాకు చాలా బాధ వేసేది. ఏంటి ప్రభా నీ నిమిత్తము మేము మరి అన్నీ విడిచిపెట్టి నీ కొరకు నిన్ను వెంబడిస్తున్నాం కదా, ఏంటి ఏంటి మాకు ఈ నిందలు అని అనుకున్నప్పుడు దేవుడు మరలా వాక్యంతో మాట్లాడు. దేవుడు మమ్మల్ని మనుషులు మనుషులు కలిగించే మాటలు మీకు బాధ కలగకుండా నేను మిమ్మల్ని చాటు చేసేదను. దేవుడు మరి మరి ఎంతగానో మాట్లాడుతున్నాడు. అయినప్పటికీ అందరూ మమ్మల్ని వేలెత్తి చూపి అయినా సరే దేవుడు మమ్మల్ని విడిచిపెట్టలేదు.
విడిచిపెట్టకుండా ఇప్పటి వరకు మా యొక్క విషయాల్లో మాకు ఎంతగానో సహాయాన్ని దయచేస్తున్నారు. ప్రతి ఒక్క విషయంలో నేను ఖాళీగా ఉంటే మ్యాక్సిమం ఎక్కువ వాక్యం వాక్యం చదివేదాన్ని, లేదా భక్త్ సింగ్ గారి బుక్స్ చదివేదాన్ని. ఇలాగ చదవడం నా యొక్క ఆత్మీయ విషయంలో నేను బలపడ్డము. దేవుడు నాకు ఎంతగానో సహాయాన్ని దయచేశారు. నా యొక్క జీవితంలో నిజంగా దేవుని యొద్దకు నేను వెళ్ళినప్పుడు ఆయన డైరెక్ట్గా ఆయన వాక్యంతోనే మాట్లాడేవారు. ఇంకా నేను దేనిపైన ఆధారపడేదాన్ని కాదు. ఆయన ఇచ్చిన వాగ్దానాలు నా జీవితంలో అసలు రెండు వేల ఇరవైలో ఫుల్ కరోనా ఫుల్ కరోనా అయితే ఆయన నాకు వాగ్దానం ఇచ్చారు, ఏ తెగులు నీ గుడారముకు సమీపించదు, నాశనకరమైన ఏది నీ గుడారానికి రాదని. దేవుడు నాకు ఎంతగానో సహాయాన్ని దయచేసి ఇలాగా నేను ప్రతి ఒక్క విషయంలో కూడా మ్యాక్సిమం ప్రేయర్ చేసుకుంటాం, దేవుణ్ణి అడగడం. ఇలాగ ప్రతిదీ మనము ఎప్పుడు ప్రార్థన మీదే ఆధారపడి ఉండాలి. ఒకటి ప్రార్థన, రెండోది వాక్యం. దేవుడు మనతో ఎలా మాట్లాడతాడు? బైబిల్తోనే కదా, తన యొక్క మాటల ద్వారా మనతో మాట్లాడతాడు. అలాగే నా యొక్క ఆత్మీయ జీవితంలో నేను బలపడుతూ ఇంకా నేను ఇంకా ఇంకా ఆత్మీయంగా ఎదుగుతూ ఇంకా సంఘాన్ని కూడా బలపరచుట్లో దేవుడు నాకు ఎంతగానో సహాయాన్ని దయచేస్తున్నారు. నేను ఒకసారి భయపడుతూ ఉన్నా, దేవుని సన్నిధిలో దేవుడు ఏం మాట్లాడతాడు నాతో అన్నప్పుడు, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నా, నీవు నా సొత్తు. దేవుడు నిజంగా నేను నీ సొత్తునా, నాలో ఉన్న భయాన్ని తొలగించు, మరి నాకు భయమే, నేను నిలబడలేను, నీవే నాకు తోడుగా ఉండండి. దేవుడే నాకు తోడుగా ఉంటూ వచ్చినారు ప్రతి ఒక్క విషయంలో అన్నిటిలోనూ కూడా దేవుడు నాకు ఎంతగానో సహాయాన్ని దయచేస్తూ వచ్చినారు. అందుని బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో గనపరుస్తున్నాను. ఇప్పటికి మా మందిరము పూర్తయింది. పూర్తయిన తర్వాత కూడా ఇంకా కొంచెం ఆర్థికపరమైన ఇబ్బందులే ఉన్నాయి. వాటన్నిటిని కూడా దేవుడు సకాలంలో తీర్చాలని మీ అందరి ప్రార్థనలు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మా యొక్క పరిచర్య కొరకు, మా కొరకు కూడా ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. వెంకటాపురం జెహోషమ్మ ప్రార్థన మందిరం.